మొదటి దినవృత్తాంతాలు పన్నెండు. దావీదు కీషు కుమారుడైన సౌలునకు భయ భయపడి ఇంకను దాగియుండగా సౌలు బంధువులగు బెన్యామీనీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధ సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లగునకు వచ్చిరి. వీరు విలుకాండ్రయి కుడి ఎడమ చేతులతో వడిసెల చేత రాళ్ళు రువ్వుటకును వింటి చేత అంబులు విసురుటకును సమర్థులైన వారు. వారెవరనగా గిబియోనీయుడైన షెమాయా కుమారుడైన అహీయెజెరు, ఇతడు అధిపతి. అతని తరువాతవాడగు యోవాషు, అజ్మావెతు కుమారులైన యెజీయేలు, పెలెటు, బెరాకా, అనాతోతీయుడైన యెహూ ముప్పది మందిలో పరాక్రమశాలియులు. ముప్పది మందికి పెద్దయైన ఇష్మయా అను గిబియోనీయుడు, యిర్మీయా, యహజీయేలు, యోహానాను, గెదేరాతీయుడైన యోజాబాదు, ఎలూజై, యెరీమోతు, బెయల్యా, షెమర్యా, హరీషీయుడైన షెఫటయా, కోరహీయుడగు ఎల్కానా, యెషీయా, అజారేలు, యోఆజెరు, యాషోబాము, గెదోరు ఊరివాడైన యెరోహాము కుమారులగు యెహేలా, జెబద్యా అనువారును మరియు గాదీయులలో పరాక్రమశాలులు కొందరు అరణ్యమందు దాగియున్న దావీదునొద్దకు చేరిరి. వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహము సింహముఖము వంటి ముఖములు కలవారు, కొండలలో నుండు జింకలంత పాదవేగము కలవారు. వారెవరనగా మొదటివాడు యెజెరు, రెండవవాడు ఓబద్యా, మూడవవాడు ఎలీయాబు, నాలుగవవాడు మిష్మన్నా, ఐదవవాడు యిర్మీయా, ఆరవవాడు అత్తయి, ఏడవవాడు ఎలీయేలు, ఎనిమిదవవాడు యెహోహానాను, తొమ్మిదవవాడు ఎల్జాబాదు, పదియవవాడు యిర్మీయా, పదకొండవవాడు మక్బన్నయి. గాదీయుడగు వీరు సైన్యములకు అధిపతులై ఉండిరి. వారిలో అల్పుడైనవాడు నూరు మందికి అధిపతి, అత్యధికుడైన వాడు వెయ్యి మందికి అధిపతి. యొర్దాను గట్టుల మీదుగా పొర్లి పోరుచుండు పారుచుండు మొదటి నేలయందు దానిని దాటిపోయి తూర్పు లోయలలోను పడమటి లోయలలోను ఉన్న వారందరినీ తరిమివేసిన వారు వీరే. మరియు బెన్యామీనీయులలో కొందరును యూదా వారిలో కొందరును దావీదు దాగియున్న స్థలమునకు వచ్చిరి. దావీదు బయలుదేరి వారికి ఎదురుగా పోయి వారితో ఇట్లనెను, మీరు సమాధానము కలిగి నాకు సహాయము చేయుటకై నా యొద్దకు వచ్చియున్న యెడల నా హృదయము మీతో అతికియుండును. అట్లుగాక నా వలన నీకు అపకారమేమియు కలుగలేదని ఎరిగియుండియు నన్ను నా శత్రువుల చేతికి అప్పగింపవలెనని మీరు వచ్చియున్న యెడల మన పితరుల యొక్క దేవుడు దానిని చూచి మిమ్మును గద్దించును గాక. అప్పుడు ముప్పది మందికి అధిపతియైన అమాశై ఆత్మవశుడై దావీదు, మేము నీవారము, యెష్షయి కుమారుడా, మేము నీ పక్షాన ఉన్నాము, నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానము కలుగునుగాక, దేవుడే నీకు సహాయము చేయునని పలుకగా దావీదు వారిని చేర్చుకొని వారిని తన దండునకు అధిపతులుగా చేసెను. సౌలు మీద యుద్ధము చేయబోయిన ఫిలిష్తీయులతో కూడా దావీదు వచ్చినప్పుడు మనష్షే సంబంధులలో కొందరును అతని పక్షము చేరిరి. దావీదు ఫిలిష్తీయులకు సహాయము చేయకపోయెను. ఏలయనగా అతడు తన యజమానుడైన సౌలు పక్షమునకు మరలి తమకు ప్రాణహాని చేయునని ఎంచి ఫిలిష్తీయుల అధికారులు అతని పంపివేసిరి. అంతటా అతడు సిక్లగునకు తిరిగి పోవుచుండగా మనష్షే సంబంధులైన అద్నా, యోజాబాదు, యెదీయయేలు, మిఖాయేలు, యోజాబాదు, ఎలీహు, జిల్లెతై అను మనష్షే గోత్రపు వారిని అధిపతులును అతని పక్షము చేరిరి. వారందరును పరాక్రమశాలురును సైన్యాధిపతులై ఉండిరి. ఆ దండును హతము చేయుటకు వారు దావీదునకు సహాయము చేసిరి. దావీదు దండును దేవుని సైన్యముల వలె మహాసైన్యమగునట్లు ప్రతిదినమును అతనికి సహాయము చేయువారు అతని యొద్దకు వచ్చుచుండిరి. యెహోవా నోటి మాట ప్రకారము సౌలు యొక్క రాజ్యమును దావీదు తట్టు తిప్పవలెనన్న ప్రయత్నముతో యుద్ధమునకై ఆయుధములను ధరించి అతని యొద్దకు హెబ్రోనునకు వచ్చిన అధిపతుల లెక్క ఎంతనగా, యూదావారిలో డాలును ఈటెను పట్టుకొని యుద్ధ సన్నద్ధులై ఉన్నవారు ఆరు వేల ఎనిమిది వందల మంది. షిమ్యోనీయుల యుద్ధమునకు తగిన శూరులు ఏడు వేల నూరు మంది. లేవీయులలో అట్టివారు నాలుగు వేల ఆరు వందల మంది. అహరోను సంతతి వారికి యెహోయాదా అధిపతి, అతనితో కూడా ఉన్నవారు మూడు వేల ఏడు వందల మంది. పరాక్రమశాలులైన సాదోకు అను యవ్వనునితో కూడా అతని తండ్రి ఇంటివారైన అధిపతులు ఇరువది ఇద్దరు. సౌలు సంబంధులగు బెన్యామీనీయులు మూడు వేల మంది. అప్పటి వరకు వారిలో బహుమంది సౌలు ఇల్లు గా గాపాడుచుండిరి. తమ పితరుల ఇంటి వారిలో పేరు పొందిన పరాక్రమశాలులు ఇజ్రాయేలీయులలో ఇరువది వేల ఎనిమిది వందల మంది. మనష్షే యొక్క అర్ధగోత్రపు వారిలో దావీదును రాజుగా చేయుటకై రావలెనని పేరు పేరు పేరుగా నియమింపబడిన వారు పదునెనిమిది వేల మంది. ఇశ్శాఖారీయులలో సమయోచిత జ్ఞానము కలిగి ఇశ్రాయేలు చేత తగినదేదో దానిని ఎరిగియున్న అధిపతులును రెండు వందలు. వీరి గోత్రపు వారందరును వీరి ఆజ్ఞకు బద్ధులై ఉండిరి. జెబూలూనీయుల సకల విధములైన యుద్ధము యుద్ధాయుధములను దర్శించి యుద్ధమునకు పోదగిన వారు, యుద్ధపు నేర్పుగలవారు, మనసునందు పోరపు లేకుండా యుద్ధము చేయగలవారు ఏబది వేల మంది. నఫ్తాలీయులలో వేల మంది అధిపతులు, వారితో కూడా డాలును ఈటెను పట్టుకొనిన వారు ముప్పది ఏడు వేల మంది. దానీయులలో యుద్ధ సన్నద్ధులై వారు ఇరువది ఎనిమిది వేల ఆరు వందల మంది. ఆషేరీయులలో యుద్ధపు నేర్పుగల యుద్ధ సన్నద్ధులు నలువది వేల మంది. మరియు యొర్దాను నది అవతల అవతల నుండు రూబేనీయులలో, గాదీయులలో, మనష్షే అర్ధగోత్రపు వారిలోను సకల విధమైన యుద్ధాయుధములను ధరించు యుద్ధశూరులైన ఈ యోధులందరూ దావీదును ఇశ్రాయేలు మీద రాజుగా నియమింపవలెనన్న కోరిక హృదయమునందు కలిగిన వారై ఆయుధములను ధరించి హెబ్రోనునకు వచ్చిరి. ఇశ్రాయేలులో కడపటి వారందరును ఏకమనస్కులై దావీదును రాజుగా నియమింపవలెనని కోరియుండిరి. వారి సహోదరులు వారి కొరకు భోజన పదార్థములను సిద్ధము చేసి ఉండగా వారు దావీదుతో కూడా అచ్చట మూడు దినములు ఉండి అన్నపానములు పుచ్చుకొనిరి. ఇశ్రాయేలుతో సంతోషము కలిగి ఉండెను కనుక ఇశ్శాఖారు, జెబూలూను, నఫ్తాలి అనువారు పొలిమేర వరకు వారికి సమీపము సమీపమైన వారు గాడిదల మీదను, ఒంటెల మీదను, కంచెర గాడిదల మీదను, ఎద్దుల మీదను ఆహార వస్తువుల పిండి వంటలములను, అంజూరపు అడలను, ఎండిన ద్రాక్ష పండ్ల గెలలను, ద్రాక్షారసమును, నూనెను, గొర్రెలను, పశువులను విస్తారముగా తీసుకొని వచ్చిరి.